పన్నెండో ఇంట్లో ఉంటే మీకు అది బుధుడి ఇల్లు అవుతుంది. కాలపురుషుడి చక్రంలో మిథునం అనేది మూడో భావం అవుతుంది. పన్నెండో ఇల్లు అనేది డొనేషన్ ప్లేస్ అవుతుంది. డెఫినెట్గా ఈ బుధుడి ఇల్లు కాబట్టి ఈ డొనేషన్ విద్యా సంస్థలు అంటే విద్య చదువుకునేదానికి ఎవరికైనా ఇరుగు పొరుగు వాళ్ళ ఇంట్లో ఉంటే, వాళ్ళు ఏదైనా పేదవాళ్ళైనా లేదు మీ తమ్ముడు సమానమైన వ్యక్తులు ఎవరైనా ఉన్నా ఖచ్చితంగా వాళ్ళ చదువుకి కానీ మీరు హెల్ప్ చేయగలిగితే అది మీ యొక్క లగ్నాధిపతిని కొంచెం కరెక్ట్గా ఉన్నట్టుగా భావించవచ్చు. ఈ డొనేషన్స్ విద్యాదానము లేకపోతే ఫుడ్ దానమా అనేది అన్నింటిలో మెయిన్ బుధుడు కాబట్టి ఇక్కడ విద్యాకారకుడు, దాన్ని చేయగలిగితే చాలా మంచిది. మరి డొనేషన్స్లో అన్నదానంలో విషయంలో అయితే మీకు ఖచ్చితంగా పెసరపప్పు పొంగల్ దానం చేయడం మంచిది. బుధుడు పెసలు కాబట్టి, చంద్రుడు ఫుడ్ కారకుడు కాబట్టి. సో అందువల్ల ఏమవుతుందంటే ఈ లగ్నాధిపతి ద్వాదశంలో ఉన్న వాళ్ళు డెఫినెట్గా ఇది చేయవలసిందే. ఎందుకు చెప్తున్నానంటే ఇది ఒకవేళ మీరు జాతకంలో లగ్నాధిపతి ద్వాదశంలో ఉండి తెలియని ఒక దిగులు ఆవహించిన, మనిషికి ఒంటరితనంగా ఉండాలని అనిపించినా, ఒక్కోసారి ఇమాజినేషన్స్ ఎక్కువగా అయిపోయి కొంతమంది దూరంగా వెళ్ళిపోతుంటారు జన్మస్థలం నుంచి. అఫ్కోర్స్ వెళ్తే వాళ్ళకి స్వాతంత్రం చేకూరడం ఖాయమే, కానీ ఖచ్చితంగా మీరు ఫిజికల్గా కూడా ఒక్కోసారి ఇబ్బందులు పడి హాస్పిటల్లో జాయిన్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి లగ్నాధిపతి ద్వాదశంలో ఉన్న వాళ్ళు. ఎందుకంటే ద్వాదశం అనేది పన్నెండో ఇల్లు అనేది హాస్పిటల్కి సంబంధించిన ప్లేస్ కూడా, ఆశ్రమాలు గుళ్ళే కాదు. అందువల్ల అది ఎంత బలంగా ఉన్నాడు చంద్రుడు, అక్కడ చంద్రుడున్న రాశ్యాధిపతి బలంగా ఉన్నాడా లేదా కుజుడు ఏదైనా చూస్తుంటే యాక్సిడెంట్స్ అవుతాయా, హాస్పిటల్ జాయిన్ అవుతారా, ఇవన్నీ కూడా మనం ఫర్దర్గా కంటిన్యూషన్లో చూడొచ్చు. అంతేగాని సింపుల్గా అంటే చెప్ప. అందుకే నేను ఈ పరిహారాలు ఏంటంటే బేసిక్గా ఈ ప్లేస్లో ఉంటే ఇవి చేస్తూ ఉండడం మన జీవనశైలిలో మార్పులు తీసుకురావడం ద్వారా కొంచెం తెలియదు మనకి ఏ టైంలో ఎట్లాంటివి జరుగుతాయో, బట్ జరిగేదైతే మాత్రం కన్ఫామ్గా ఉంటాయి. ఎందుకంటే ప్రారంధం మనం ఏం చేయలేం దానికి, ఈ ప్లేసెస్ ప్రారంధం ప్లేసెస్. అందువల్ల మీరు మాత్రం ఖచ్చితంగా నేను చెప్పే పరిహారాలు జీవితంలో పాటిస్తూ ఉండండి.